అందరికీ జైభీములు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఈ జిల్లా ఏర్పడిన తర్వాత గత 3 సంవత్సరాల లోపులో మాలలు అందరూ కలిసి ఈ జిల్లాలో ఒక ఆత్మీయ సమారాధన ఏర్పాటు చేసుకోవాలనేటువంటి సదుద్దేశంతో ఈరోజు ఈ జిల్లా నలుమూల నుంచి వచ్చినటువంటి మాల పెద్దలు, ప్రతినిధులు, అనేక ఉద్యమాల్లో దళిత ఎస్సీల పట్ల పోరాటం చేసినటువంటి మహానాయకులు, యోధులందరూ కూడా అందరితో కలిపి ప్రెస్ మీట్ పెట్టుకుంటా ఉన్నాం. ప్రధానంగా ఏంటంటే రేపు డిసెంబర్ 13వ తేదీన ఈ జిల్లాలో ఉన్నటువంటి 26 మండలాల మాల ప్రజల యొక్క సమూహంతో ఒక భారీ ఎత్తున ఒక సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాము. అది భట్నవిల్లి టు వై జంక్షన్ మధ్యలో ఉన్నటువంటి హైవేను ఆనుకున్నటువంటి స్థలంలో ఏర్పాటు చేసుకుంటున్నాం. సుమారు 2 లక్షల మంది జనంతో ఒక భారీ ఎత్తున కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని మాల జాతి యొక్క ఐకమత్యాన్ని, మాల జాతి యొక్క ఔన్నత్యాన్ని, మాలల సంఘట శక్తిని నిరూపించుకునే ప్రయత్నంలో ఈరోజు ఈ బృహత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని మీకు తెలియజేస్తా ఉన్నాం. నిజానికి మాకు 3 నియోజకవర్గాలు అసెంబ్లీ ఉన్నా, ఒక పార్లమెంట్ నియోజకవర్గం ఉన్నా మాలల యొక్క అభివృద్ధి సంక్షేమము అంతంత మాత్రంగానే ఉన్నది. కేవలం మా మాలలో ఐక్యతా రాగం లేకపోవడం వల్ల, అనేక రకాలైనటువంటి చిన్న చిన్న భేదాభిప్రాయాలతో రకరకాలుగా ఉండడం వల్ల అటు రాజకీయ పార్టీలు కానీ ఇతర సామాజిక వర్గాలు కానీ సులకనగా ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మేమంటే ఏంటో, మా పవర్ ఏంటో, మా శక్తి ఏంటో మేమందరం కూడా నీలిరంగు జెండాలు భుజాన్ని వేసుకుని ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధనలో మేమంతా కూడా మా ప్రజాప్రతినిధులు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు అందరితో కలిసి అనేక రకాలైనటువంటి మహిళా సంఘాలు, అనేక రకాలైనటువంటి విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు, మరి డ్వాక్రా మహిళలు అందరూ కూడా ఏకోన్ముఖులమై మా మానవజాతి యొక్క ఐకమత్యాన్ని, ఔన్నత్యాన్ని చాటడానికి మరి మా పెద్దలందరి సమక్షంతో అన్ని రాజకీయ పార్టీలు, మాకు రాజకీయ పార్టీలు లేవు, ఇవాళ మాకు వర్గాలు లేవు, విభేదాలు లేవు, అందరం కూడా ఒక తాటి మీదకి రావాలని తీసుకున్నటువంటి నిర్ణయానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి తప్పనిసరిగా మీ వంతు కర్తవ్యంగా జాతి సమగ్రతను చాటే విధంగా మీ నాయకులు, మీరు పిల్ల పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాలని 13వ తారీఖు జరిగినటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేసి జాతి యొక్క మాల జాతి యొక్క ఐకమత్యాన్ని చాటాలని మీ ద్వారా తెలియపరుస్తున్నాం. జై భీమ్.